ఇప్పుడు ప్రముఖ వైద్యులు, కార్డియా కార్డియాలజిస్టు, సామాజిక ఆలోచన పరులు.
వచ్చింది. అంటే నా వాయిస్ జనాల్లోకి అలాగే వెళ్ళాలి అని ఒక ఆలోచన అయింది. కానీ ఎందుకో నాకే నాది నాకే నచ్చలేదు, మా అమ్మాయికి అసలే నచ్చలేదు. దాన్ని కొద్దిగా మార్పు చేద్దాము అని అనడంతో ఆ బాధ్యత మా అమ్మాయికి అప్పచెప్పారు. తను చాలా కష్టపడింది, కొన్ని వాక్యాలను మార్చింది, సరిచేసింది, పంపించింది. వాటిని మరలా మరలా టైప్ చేయడం అనేది, దాన్ని ఒక పుస్తకం రూపం తీసుకురావడం అనేది అది మామూలు శ్రమ కాదు. ఇతర విషయాల్లో అయితే ఆయన విసుక్కుని ఉండేవాడేమో, నేను చేయనని అవతల పాడేసి ఉండేవాడేమో. కానీ నా పుస్తకం అనేటప్పటికి ఆ పని ఆయన చేయలేకపోయాడు. వరప్రసాదరావు గారు శ్రమ బాగా తీసుకున్నారు. ఆ విధంగా ఆ పుస్తకం తయారవుతున్న సందర్భంలో నా జీవితంలో తటస్థపడ్డాయి, నేను చేసిన పనుల్లో తటస్థపడ్డాయి, అవి బయటికి రావాలా వద్దా అనే పెద్ద చర్చ జరిగింది. మా మేనకోడల నుంచి వ్యతిరేకత, నా శిష్యుల నుంచి వ్యతిరేక, పుస్తకం బరువు పెరిగింది. అంటే ఎక్కడా మార్పు అనేది ఏదో నీటి ప్రవాహంలాగా అలాగే వెళ్ళిపోదు. ఖచ్చితంగా మార్పు అనే దగ్గర ఒక స్ట్రగుల్ జరుగుతుంది. ఆ స్ట్రగుల్ని ప్రజలకు చే తెలియజేయడం అనేది అవసరమేమో అని కొంత నేను ఫీల్ అయ్యాను. కానీ అది ఇతరులు ఇబ్బంది పెడుతుంది, కష్టపెడుతుంది అని అనిపించిన తర్వాత వాటిని తొలగించి పంతులు గారు కానీ, గోరా గారు కానీ ఇలాంటి వాళ్ళు అను వాళ్ళు అనుభవించిన దాంట్లో ఇదేం పెద్ద విశేషం ఏం కాదు. చాలా చాలా చిన్న విషయం, వాళ్ళు చేసినది చాలా గొప్ప విషయం. ఒక స్వయంగా నేనెవరో తెలియాలి అని ఒక ప్రాతిపదిక పెట్టుకున్నారు సమాజంలో. అంటే ఇప్పటికీ అడుగుతూ ఉంటారు పక్కన కూర్చుని కూడా, నువ్వెవరు అని. అంటే దాని వెనకాల ఏంటో ఒక భావం ఉంటుంది. అంటే అది తెచ్చుకుంటే తప్ప అది మాట్లాడలేదు, మీరేంటి అని. నా మటుకు నేను ఒక మనిషిగా భావించాను. నాకు ఎప్పుడూ ఒక పద్యం నచ్చుద్ది, సుమతి శతకంలో పద్యం అది. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగు, కనికల్లా నిజము తెలిసిన మనుషుడే నీతిపరుడు. అలా నీతిపరుడిగా నేను ఈ సమాజంలో గుర్తింపు పడాలని చేసిన ప్రయత్నంలో నాకు సహకరించిన వాడు నా బంధువులు, నా కుటుంబ సభ్యులు, నా శిష్యులు, నా స్నేహితులు అందరూ ఉన్నారు. మీరందరూ ఇందులో నా పాత్ర చాలా పరిమితమే. నేను బాలోత్సవం చేయడానికి ఒక ఊర్లో బాలోత్సవం రూపాయి ఖర్చు లేకుండా బాలోత్సవం చేయడం అనేది నేను చాలా ప్రయోగ రీత్యా చూపించాను. అందులో భాగంగా అంటే ఒక బాలోత్సవం చేస్తున్నాం, మీరు సహకరించండి అని ఒక మోతువారిని అడగడానికి వెళ్తాను. ఆయన ఏమన్నాడంటే, నువ్వు బళ్ళు చదువు చెప్తావా, ఎన్ని చేపిస్తావా, ఎన్ని పాఠాలు చెప్తా చాలు చాలే అని పంపించాడు. నాకు చాలా బాధ వేసింది. తిరిగి వస్తూ ఉంటే రోడ్డు పక్కన బుట్టలు అల్లుకుంటున్నటువంటి ఒక ఆమె, అయ్యా ఎక్కడ పోయి వస్తున్నారు అంటే, ఇట్లానమ్మా ఒక బాలోత్సవం చేస్తున్నాము, దానికి ఎవరైనా చందాలు ఇస్తారేమో అడగటానికి వెళ్ళాను అంటే, అయ్యో సారు నేను ఏమైనా చేయగలనా నీకు అని అడిగాను. నాకు ఎంత ఆనందం వేసిందంటే, ఎంత ఉత్సాహం వచ్చిందంటే, అమ్మ నువ్వేం చేస్తావు అంటే, చెప్పండి సార్ నేను చేయగలిగిన పని అంటే, నేను ఏం చేశాను, ఒక డిజైన్ నాలుగు బుట్టలు అల్లుతుంది కదా స్కూల్ దగ్గర పిల్లలకి ఆకర్షణీయంగా ఉండటానికి తయారు చేసి ఇవి అంటే, ఓ తప్పకుండా చేస్తా, మా పిల్లగాడు రావచ్చా అంది. ఎందుకంటే ఆనందం ఏముందో, వస్తే చాలా సంతోషం కదా అని. ఈ సంఘటన శ్రీనగర్లో జరిగింది. ఇక పాత వార్నీలో అయితే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఒక కార్యక్రమాలు చేద్దామనగానే పిల్లలంతా కలిసి వచ్చారు. ఏం చేద్దాం సార్, ఏం చేద్దాం సార్, ఇగో వీళ్ళు.
కల్చరల్ టీమే తయారైంది. వాళ్ళు కేవలం స్కూల్లోనే ప్రదర్శన ఇవ్వాలి, ఊర్లో అన్ని ఊర్లు తిరిగి ప్రదర్శనలు ఇవ్వడానికి సిద్ధపడిపోయారు. ఆఖరికి అది వరంగల్ వెళ్ళి ఒకసారి సైన్స్ ఫేర్ అక్కడ ప్రదర్శన ఇచ్చి ఒక ప్రైజ్ పట్టుకొచ్చి, నేను అంటే వాడు ఇంకో టీచర్ని పంపించాను, సార్ ఇదిగో నేను ప్రైజ్ తెచ్చానంటే నేను పొంగిపోయాను. ఈ విధంగా అంటే వాడి జీవితంలో పెద్దగా ఎదగకపోయినా నేను సైతం సమాజానికి ఏదో ఒకటి చేస్తాను అని ముందుకొచ్చారు కొంతమంది. అది చాలా నాకు ఇలా నా శిష్యుల నుంచి అనేకమైనటువంటి సహకారాలు పొందాను. ఇందులో అందరూ సహకరించడం వల్ల సాధ్యమైంది. ఏ ఒక్క వ్యక్తి ఏమీ చేయలేడు, సమాజంలో కలిసికట్టుగా ఉంటే చేయగలుగుతారు. ఒకనాడు మనమంతా ఒకటే అనుకున్న సందర్భాలు ఉన్నాయి. హంసప ఏకహే ఒక నినాదంగా వాడుకున్నాం ఆ రోజుల్లో. అంటే సుమారుగా ఎనభై ఆ ప్రాంతాల్లో నాస్తిక శిక్షణా శిబిరం పెడతాము అని వర్ణిలో ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఆ క్లాస్ ఎక్కడ పెడదాము, రామకృష్ణారావు గారు, నేను, పట్టారామయ్య గారు ముగ్గురం కలిసి ఆలోచించి స్కూల్లో ఒక రూమ్ తీసుకుని ఒక క్లాస్ రూమ్ అందులో పెట్టుకుందాం సెలవులు ఉన్నప్పుడు అని అనుకున్నాం. అలా మొదలెట్టాము. అప్పుడు ఆ రూమ్లో మహా అయితే ఇరవై మంది పడతారు. ఓ రెండు రోజులకి ఇంకా క్లాసులు ఉంటాయనగా ఊళ్ళో మేము వస్తాం మేము వస్తాం అని చెప్పడంతో ఒక అరవై మంది దాకా వస్తారేమోనని ఏం చేసాము, అప్పుడు ట్రయాంగిల్ షేప్లో ఉండేది స్కూల్ ఇక్కడ. ఆ మధ్యలో ఒక పత్తి వేయించాము, అక్కడ కూర్చోబెడదాం. అనూహ్యంగా ఆరు వందల మంది వచ్చారు. సినిమాల్లో పెట్టాల్సి వచ్చింది. ఆ రోజు అంతగానో వచ్చారు కదా. దాని వెనుక అందరి ఆలోచనలు ఏంటి, ఏం చెప్తారో విందాం, వినదాము ఎవరు చెప్పినారు విందామనే ఆలోచన ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? ఎంత మన ఫేస్బుక్లో దేవుడు ఉన్నాడా అని ఒక మాట పెట్టారు, ఉంటే కనపడాలి కదా అని.
దాని వెనక ఎంత ట్రోలింగ్ వచ్చిందో తెలుసు. పచ్చి బూతులు పెట్టారు, భాష కూడా మారిపోయింది, మర్యాదలు మారిపోయింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత అనూహ్యంగా ఒక మంచి మాట చెప్పడానికి కూడా భయపడిపోతున్నారు. అంటే కాస్త సమాజానికి ఏదైనా నేర్పుదాం ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది? ఇది ఎందుకు దాపురించింది మనకి అంటే ఆలోచించడానికి సిద్ధపడటం లేదు. ఒక ఆయన మొన్న ఒక పుస్తకం ఇచ్చి ఒక ఆయనకి ఇంకొక ఆయనకి నాకు ఇది ఒక పని ఆలోచించాలా నేను అని సమాధానం చెప్పాడు. చదవడం అనేది కూడా తగ్గిపోయింది రాను రాను. కానీ సోషల్ మీడియాలో కూడా మంచి మంచి విషయాలు చర్చకు వస్తున్నాయి. వాటిని స్వీకరించి చర్చించగలిగితే, వాటిని పాటించగలిగితే తప్పకుండా వాళ్ళు ఎదగ ఎదగలుగుతారు. ఆ పరిస్థితులు కల్పించాలని ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికైనా ఇంకా మంచి దాగే ఉంది, దాన్ని తట్టి లేపాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈరోజు నాకు ఇంత ఉత్సాహాన్ని ఇచ్చి నేను రాసిన పుస్తకం ఇంకా చదవకపోయినా దాంట్లో గొప్ప విషయాలు ఉన్నాయని మీరందరూ భావిస్తున్నారు. నిజంగా అంత గొప్ప విషయాలు ఉండు.
మనిషికి జ్ఞానమురా. చదువుకోవడం కష్టం కాదు, చదువంటే నీకిష్టం ఉంటే చదువే మనిషికి జీవమురా. ఆ ఓ చదువుకోవడం కష్టం కాదు, చదువంటే నీకిష్టం ఉంటే చదువే మనిషికి జీవమురా. జ్ఞానము పెరిగిను శాస్త్రంగా.